అనగనగా మీను అనే ఒక పాప ఉండేది. ఆ పాప అన్ని విషయాల్లోనూ చాలా నెమ్మదిగా, సైలెంట్గా ఉండేది. చిన్న చిన్న విషయాలకు కూడా భయపడుతూ ఉండేది. స్కూల్లో టీచర్ తనను ఏదైనా ప్రశ్న అడిగితే భయపడుతూ భయపడుతూ నెమ్మదిగా సమాధానం చెప్పేది. మీనులో ఉన్న భయం కారణంగా తనెవ్వరితోనూ కలవలేకపోయేది. తనకి స్కూల్లో ఎవ్వరూ స్నేహితులు ఉండేవాళ్ళు కాదు. అందరూ తనని స్లో టర్టిల్ అని పిలుస్తూ ఏడిపించి ఎగతాళి చేసేవాళ్ళు. మీను వాళ్ళు ఎగతాళి చేసినప్పుడల్లా మనసులో చాలా బాధపడేది, కానీ ఎవరిని ద్వేషించేది కాదు. ఒకరోజు స్కూల్లో మీను వాళ్ళ టీచరు ఆ స్కూల్లో జరగబోయే టాలెంట్ షో గురించి అనౌన్స్మెంట్ చేశారు. ఆ టాలెంట్ షోలో ప్రతి ఒక్కరూ తమ తమ ప్రతిభను ప్రదర్శించవచ్చు అని చెప్పారు. పిల్లలందరూ డాన్స్లు, సాంగ్స్, డ్రామా అంటూ ప్రాక్టీస్లో మునిగిపోయారు. కానీ మీను మాత్రం సైలెంట్గా ఏదో డ్రాయింగ్ వేసుకుంటూ కూర్చునేది. ఇంతలో అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. టాలెంట్ షో ప్రారంభమైపోయింది. ఆ టాలెంట్ షోలో కొందరు పిల్లలు డాన్స్ చేశారు, కొందరు పాటలు పాడారు, కొందరు నాటికను ప్రదర్శించారు. మిగిలిన పిల్లల ప్రదర్శనలు చూస్తున్నంతసేపు మీను టెన్షన్ పడుతూ ఉంది. ఫైనల్గా మీను పేరు కూడా పిలిచారు. మీను భయపడుతూనే స్టేజ్ పైకి వచ్చి నిలబడింది. వెంటనే ప్రొజెక్టర్తో స్క్రీన్ పైన ఒక పెద్ద డ్రాయింగ్ని ప్రదర్శించారు. ఆ డ్రాయింగ్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ డ్రాయింగ్లో మీను క్లాస్లో ఉన్న పిల్లలందరినీ వారి వారి ప్రత్యేకతను చూపిస్తూ డ్రాయింగ్ వేసింది. అంటే వాళ్ళ క్లాస్లో రన్నింగ్ బాగా ఎవరు చేస్తారో, మ్యాథ్లో జీనియస్ ఎవరో, పాటలు ఎవరు బాగా పాడగలరు, helping and kind hearted person ఎవరు అని సూచించేలా డ్రాయింగ్ని చాలా అద్భుతంగా వేసింది. మీను వేసిన డ్రాయింగ్లో తమను తాము చూసుకున్న విద్యార్థులందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా ఆ డ్రాయింగ్ని చూస్తూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఒక్క క్షణం పాటు హాల్ మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. వెంటనే హాల్ మొత్తం చప్పట్లతో మార్మోగిపోయింది. ప్రిన్సిపల్ మేడం మీను యొక్క ప్రతిభను గుర్తించి మీనుని ఎంతగానో ప్రశంసించారు. మీను సైలెంటే, కానీ చాలా ప్రతిభావంతురాలు కూడా. ప్రతి ఒక్క వ్యక్తిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఏదో ఒక చిన్న లోపం కూడా ఉంటుంది. క్లాస్లో టీచర్ అడిగిన ప్రతి ప్రశ్నకు చాలా ఫాస్ట్గా సమాధానం చెప్పగలిగిన వాళ్ళు మాత్రమే ప్రతిభావంతులుగా భావించకూడదు. ఎవ్వరినీ తక్కువ చేసి చూడకూడదు అని చెప్పి మీనుకి అక్కడ జరిగిన టాలెంట్ షోలో ప్రథమ బహుమతిని అందజేశారు. మీను కళ్ళు సంతోషంతో వెలిగిపోయాయి. తన తోటి విద్యార్థులందరూ మీనుతో తాము ప్రవర్తించిన తీరును గుర్తు చేసుకొని సారీ చెప్పారు. మీను వాళ్ళందరినీ క్షమించి వారితో తన సంతోషాన్ని పంచుకుంది.
ఈ కథ మీ అందరికీ నచ్చింది కదూ? అయితే మన తెలుగు స్టోరీస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching Telugu stories. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.